అన్న క్యాంటీన్ల కోసం పేదలంతా ఎదురు చూస్తున్నారని పురపాలక మరియు పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పొంగూరు నారాయణ అన్నారు.
అన్నా క్యాంటీన్లు ప్రారంభానికి సిద్ధమవుతూ ఉండడంతో గుంటూరులో అన్నా క్యాంటీన్ వద్ద ఏర్పాట్లను పరిశీలించారు మంత్రి. చుట్టుగుంటలో ప్రారంభానికి సిద్ధంగా ఉన్న క్యాంటీన్ను స్థానిక M L A Galla Madhavi, Guntur municipal corporation commissioner Puli శ్రీనివాసరావుతో కలిసి మంత్రి పరిశీలించారు. క్యాంటీన్ భవన నిర్మాణం, వడ్డించే ప్రాంతం, చేతులు కడుక్కునే ప్రాంతం, అక్కడ చేసిన ఏర్పాట్లను పరిశీలించారు.
మనం విరిగిపోయింది ఐఓటీ ఒకటి, అంటే ఒకటి వన్ మంత్ పడుతుంది.
వెనక్కి రండి, వెనక్కి. ఇది ఓల్డ్ది సార్, డ్యామేజ్. అంటే అది అగ్రికల్చర్, హార్టికల్చర్ పెట్టేస్తాం.
తిరగలేదు పెట్టేస్తే.
యూజ్ చేయట్లేదు కానీ వాళ్ళు ఓల్డ్ సామాన్ అన్ని డంప్కి పెట్టారు, ఆక్షన్కి పెడతారంట వాళ్ళు ఫ్యూచర్లో. దానికోసం వాళ్ళు
మీరు ఒక పని చేయండి, మీరు కూడా కట్టేసి.
దేశం మొత్తం కూడా ఆజాదీ కా అమృత్ మహోత్సవాన్ని జరుపుకుంటూ ఉన్నాము. అదే శుభ తరుణంలో గడిచిన ఐదేళ్లలో అరాచక పాలనకి మనందరం గురయ్యి, తీవ్ర ఆవేదనలకి గురయ్యి ఈరోజు కూటమిగా ఏర్పడి ఇదే స్వాతంత్రాన్ని రాష్ట్రంలో మనము పునరుద్ధరించుకున్నాము. ఆ శుభగడియల్లోనే రేపు స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని అన్నా క్యాంటీన్ని ఓపెన్ చేసుకుంటున్నాము. పేదవాడికి పట్టెడు అన్నం పెట్టే అద్భుతమైన అన్నా కా అన్నా క్యాంటీన్ కార్యక్రమాన్ని అన్యాయంగా ఆపేసి ఐదు సంవత్సరాలుగా పేదవారి పొట్టను కొట్టిన గత ప్రభుత్వం నుంచి ఈరోజు విముక్తి పొందుతూ మళ్ళీ మనం అన్నా క్యాంటీన్ని పూర్వ వైభవాన్ని తీసుకొస్తూ ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఐదు రూపాయలకే అన్నం పెట్టే అద్భుతమైన కార్యక్రమాన్ని మళ్ళీ రాష్ట్రంలోకి తీసుకురావడం జరిగింది. రేపు అద్భుతంగా అందరూ దీన్ని ప్రారంభించుకోవడం జరుగుతుంది. దాని పనుల నిమిత్తమే ఈరోజు అన్నా క్యాంటీన్ని సందర్శించడం కోసం చుట్టుగుంటలో ఉన్న అన్నా క్యాంటీన్ని నారాయణ గారు ఈరోజు సందర్శించడానికి వచ్చారు వచ్చారు. పూర్తిగా పనులు శరవేగంతో పూర్తి చేసుకోవడం జరిగింది. రేపటి నుంచే అందరికీ అందుబాటులోకి అన్నా క్యాంటీన్లు వస్తాయి. ప్రతి ఒక్కరూ కూడా ఐదు రూపాయలకే వారి కడుపు నింపుకోవచ్చు. ఇది ఒక అద్భుతమైన కార్యక్రమం. దీని అన్ని ఇలాంటి ఒక అద్భుతమైన కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు చెప్పుకోవాలి రాష్ట్ర ప్రజలందరూ కూడా. ఇందులో భాగస్వామ్యం పొందినందుకు మాకు కూడా చాలా ఆనందంగా ఉంది. నారాయణ గారికి మరొక్కసారి విచ్చేసినందుకు కృతజ్ఞతలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
ముఖ్యమంత్రి గారి చేతుల మీద అన్నా క్యాంటీన్స్ ఇనాగ్రేషన్ గుడివాడలో జరుగుతుంది.
మీకు అందరికీ తెలుసు, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో నూట ఎనభై మూడు అన్నా క్యాంటీన్స్ ఈ రాష్ట్రంలో రన్ చేసాం. పేదవాడికి కనీసం కేవలం ఐదు రూపాయలతో చక్కటి భోజనం, అది కూడా ఎన్విరాన్మెంట్ చాలా చక్కగా ఉండే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రోజు ముఖ్యమంత్రి గారు నాకు ఒకటే చెప్పారు, ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు నాయుడు, నారాయణ, ప్రతి పేదవాడు తన భోంచేసే పరిసర ప్రాంతాలు, ఆ ఎన్విరాన్మెంటు చక్కగా ఉండేటట్టుగా చెయ్యి, హై క్వాలిటీ హైజీనిక్ ఫుడ్ని ఏర్పాటు చేయమంటే రెండు వందల మూడు అన్నా క్యాంటీన్స్ అర్బన్ ఏరియాలో, నూట యాభై రెండు రూరల్ ఏరియాలో శాంక్షన్ చేయడం జరిగింది. ఫస్ట్ ఫేజ్లో రెండు వందల మూడు టెండర్లు ఇచ్చి పిలిచి నూట ఎనభై కంప్లీట్ చేసి స్టార్ట్ చేసాం. మూడు పూట్ల అక్కడ సప్లై చేశారు. అక్షయ పాత్ర వాళ్ళకి ఇచ్చాం. వాళ్ళు చారిటబుల్ ట్రస్ట్ అది చాలా చక్కగా వాళ్ళు చేశారు. రాష్ట్రంలో ప్రతి ఒక్కరు అప్రిషియేట్ చేశారు. ఆ పెట్టిన అన్నా క్యాంటీన్స్ కూడా ఎక్కడైతే మార్కెట్లు ఉంటాయో మార్కెట్ ఉండే ప్లేసులు, ఎందుకంటే మార్కెట్ కొనుక్కోవటానికి వచ్చిన వాళ్ళు కావచ్చు, లేదా అక్కడ వర్కర్స్ కావచ్చు, గోడౌన్ ఉండే దగ్గర, లేదా ఆటో స్టాండ్ ఉండే దగ్గర, రిక్షా స్టాండ్ ఉండే దగ్గర, అటువంటి దగ్గర ఏర్పాటు చేసాం. అదేవిధంగా ఉదయాన్నే యాక్చువల్గా వర్కర్స్ ఒక ప్లేస్ నుంచి బయలుదేరిపోతారు, బేల్దారులు కానీ, ఎలక్ట్రీషియన్స్ కానీ, ప్లంబర్స్ కానీ, అటువంటి ప్లేసులు అరేంజ్ చేసాం. ఎందుకంటే ఇంటికాడ నుంచి ఎప్పుడో ఏ ఆరు గంటలకు బయలుదేరుతాడు, ఆరు ఆరున్నరకి వాడు ఇంట్లో వంట వండుకొని రావాలంటే కష్టం. అదేవిధంగా మధ్యాహ్నం భోజనం చేయాలంటే ఇబ్బంది. అందుకని యాక్చువల్గా ఈ అన్నా క్యాంటీన్స్ ప్రత్యేకంగా పేదలు నిరుపేదల కోసం, చిన్న చిన్న చిరు ఉద్యోగాలు చేసుకునే వాళ్ళ కోసంగా ఏర్పాటు చేస్తే గత ప్రభుత్వం దీన్ని మా క్లోజ్ చేసింది. క్లోజ్ చేసి ఆ బిల్డింగ్స్ అన్నింటినీ కొన్నింటిని శానిటరీ దానికి వాడుకున్నారు, కొన్నిటి నుంచి స్టోర్స్, రకరకాల స్టోర్స్ చేశారు, ఇలా రకరకాలుగా యూజ్ చేశారు. అయితే ముఖ్యమంత్రి గారు ఎలక్షన్లో ప్రామిస్ చేశారు, మేము తిరిగి రాగానే అన్నా క్యాంటీన్ స్టార్ట్ చేస్తామని. అంతేకాకుండా వంద రోజుల ప్రోగ్రాంలు దీన్ని స్టార్ట్ చేయాలని మాకు ఆదేశించడం, మేము యూనిట్గా మా అధికారులు చెప్తే వాళ్ళు నూట ఎనభై మూడు అన్నా క్యాంటీన్స్ రెడీ చేశారు. అయితే అక్షయ పాత్ర వాళ్ళు ఈ ఆగస్ట్ ఫిఫ్టీన్త్కి వందకే కిచెన్ రెడీ చేశారు. వాళ్ళు ఈ నెలాఖరాకు మిగతా చేస్తామన్నారు. స్వతంత్రం వచ్చిన రోజు ఆగస్ట్ ఫిఫ్టీన్త్ ముఖ్యమంత్రి గారు చెప్పారు, ఆ రోజు ప్రతి పేదవాడు ఆనందంగా ఉండాలి, ఆ రోజు స్టార్ట్ చేయమంటే రేపు ఇనాగ్రేషన్ చేస్తున్నాం. సీఎం గారి చేతుల మీద గుడివాడ జరుగుతుంది. ఎల్లుండి మార్నింగ్ ఎల్లుండి మార్నింగ్ అన్ని నూట వంద అన్నా క్యాంటీన్స్లో యాక్చువల్గా అక్కడున్న ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్లు, ప్రజాప్రతినిధులు అందరూ కలిసి స్టార్ట్ చేస్తారు.
ఈ నెలాఖరాకి మిగతా అన్నా క్యాంటీన్లు కూడా కంప్లీట్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా ఈరోజు ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు ఎలక్షన్కు ముందు ఏదైతే ప్రామిస్ చేశారో దాన్ని నిలబెడుతూ ఈరోజు స్టార్ట్ చేయడం జరిగింది. దానికి ప్రతి ఒక్కరూ ఆనందిస్తూ ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే ఎంతోమంది చెప్తున్నారు సార్ అన్నా క్యాంటీన్స్ కోసం. అంతేకాకుండా అన్నా క్యాంటీన్స్ యొక్క రూపురేఖలను కూడా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఎలా ఉండారో అదేవిధంగా తీర్చిదిద్దారు. ఒకే మోడల్ అన్ని దగ్గరలా, ఒకే మెను. మెనూ కూడా యాక్చువల్గా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఏదైతే మెనూ ఇచ్చామో అదే మెనూని యాక్చువల్గా వాళ్ళు కంటిన్యూ చేస్తున్నారు. దాన్ని కూడా యాక్చువల్గా ఇవాళ తీసుకోవడం జరిగింది. ఏదైతే ఐటమ్స్ కానీ, అంటే బ్రేక్ఫాస్ట్కి కానీ, లంచ్కి కానీ, డిన్నర్ కానీ అదే మెనూని యాజ్ it ఈస్గా కంటిన్యూ చేసే విధంగా చేయడం జరిగింది. మూడు పూట్ల ఒక వ్యక్తి భోంచేస్తే ఈ అక్షయ పాత్ర వాళ్ళకి తొంభై రూపాయలు ప్రభుత్వం ఇస్తుంది. వాళ్ళు పదిహేను రూపాయలు కడతారు. ఐదు రూపాయలు, ఐదు రూపాయలు, ఐదు రూపాయలు. బ్రేక్ఫాస్ట్ ఐదు రూపాయలు, లంచ్ ఐదు రూపాయలు, డిన్నర్ ఐదు రూపాయలు. అంటే ప్రభుత్వం మూడు పూట్ల వ్యక్తి భోంచేస్తే అతనికి డెబ్బై ఐదు రూపాయలు ప్రభుత్వం స్పాన్సర్ చేస్తుంది. ఎవరైనా ఇక్కడ భోంచేస్తే ఒకరు మూడు పూట్ల ప్రభుత్వం డెబ్బై ఐదు రూపాయలు అతనికి అతని తరపున అక్షయ పాత్రవాడికి ఇస్తుంది. ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్పారు, ప్రతి పేదవాడు సంతోషంగా భోంచేసేటట్టుగా చేయమన్నారు. ఆ విధంగా చేయడం జరిగింది. మా అధికారులందరూ నేను అప్రిషియేట్ చేస్తుండా. కలెక్టర్లు కావచ్చు, మున్సిపల్ కమిషనర్లు కావచ్చు, ఇంజనీర్లు కావచ్చు, లోకల్గా ఎమ్మెల్యేలు కావచ్చు. ఎందుకంటే తక్కువ టైంలో చక్కగా చాలా చక్కగా చూడండి అన్నా క్యాంటీన్ చూస్తే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఎలా ఉందో దానికంటే బ్రహ్మాండంగా తీర్చిదిద్దారు. గుంటూరులోకి వచ్చేళ్ళకి మొత్తం ఎనిమిది ఉన్నాయి. ఎనిమిదిలో ఏడు యాక్చువల్గా కంప్లీట్ చేసాం. ఒకటి కొద్దిగా రోడ్డు అది సరిగా లేదని కొద్దిగా ఆపారు. దాన్ని నెక్స్ట్ టైం వచ్చినప్పుడు నేను చూసి వాళ్ళతో డిస్కస్ చేసి దాన్ని అక్కడే ఉంచడం, అలాంటి పక్కన దగ్గర అక్కడ జరపడం చేసి ముందుకు తీసుకుపోవడం జరుగుతుంది. ఈ సందర్భంలో కొందరు దాతలు యాక్చువల్గా ఈరోజు అన్నా క్యాంటీన్స్కి యాక్చువల్గా మనీ ఇస్తున్నారు. నిన్న నిన్న ఒక దాత యాక్చువల్గా కోటి రూపాయలు యాక్చువల్గా ఇవ్వటం జరిగింది. శ్రీనివాసరాజు శ్రీనివాసరాజు అనేవాళ్ళు యాక్చువల్గా ఒక గుంటూరు కోటి రూపాయలు యాక్చువల్గా ఇచ్చారు. ఈరోజు ముఖ్యమంత్రి గారి సతీమణి ఒక కోటి రూపాయలు యాక్చువల్గా అన్నా క్యాంటీన్స్కి డొనేషన్ ఇవ్వటం జరిగింది. ఇవన్నీ కార్పస్ ఫండ్లో పెట్టి దాని ఇంట్రెస్ట్ యాక్చువల్గా ఈ యొక్క అన్నా క్యాంటీన్స్ని జరపాలని ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. ఎవరు ఇవ్వాలన్నా అన్నా క్యాంటీన్స్ అన్నా క్యాంటీన్స్ అనే దాంతో మీరు సిడిఎంఏ గారికి చెక్కులు పంపిస్తే అంటే ఒక కోటి రూపాయలు ఇస్తే యాక్చువల్గా ఏంటంటే ఒకరోజు వాళ్ళ పేరుతో యాక్చువల్గా భోజనం పెట్టినట్టు యాక్చువల్గా చేయడం జరుగుతుంది. ఆ విధంగా ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్పారు, ఈరోజు ఎలా అయితే తిరుమలలో తిరుమల కొండ మీద అన్నదానం చేస్తున్నారు, దానికి ఎంతోమంది దాతలు ఇచ్చారు. అదేవిధంగా ఈ అన్నా క్యాంటీన్స్ కూడా ఎవరైతే దాతలు ఇవ్వదలుచుకున్నారో వాళ్ళందరూ ఇచ్చి పేదలు నిరుపేదలకు ఇంకా ఎక్కువ మందికి ఎక్కువ మందికి యాక్చువల్గా ఉపయోగపడేటట్టుగా ఎక్కువ క్యాంటీన్లు పెట్టేటట్టుగా చేయమన్నారు. వారు ఇచ్చిన ఆదేశ ప్రకారం చేయడం జరుగుతుంది. మరొకసారి ఇంత తక్కువ టైంలో ఇంత తక్కువ టైంలో ముఖ్యమంత్రి గారు వంద రోజులు ఇచ్చారు, వంద రోజుల్లో పెట్టాలని. కానీ అంతకంటే తక్కువ టైంలో మా యొక్క అధికారులు, కలెక్టర్లు కావచ్చు, లేదా ఆడున్న జేసీలు కావచ్చు, లేదా మున్సిపల్ కమిషనర్లు కావచ్చు, వాళ్ళ ఇంజనీర్లు కావచ్చు, లేదా ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్లు వాళ్ళందరూ దీంట్లో పార్టిసిపేట్ చేసి చేసేందుకు వాళ్ళందరినీ నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. Thank you.
అన్న క్యాంటీన్లు ప్రారంభం కాకముందే ముప్పై రెండు కోట్ల రూపాయలు ఆ, దారి మళ్లించారు, నిర్ నిర్మాణానికి అంచనాకి మించి వ్యయం ఖర్చు చేశారని కొద్దిసేపు క్రితం వైసీపీ అంటుంది. ఏమంటారు?
వైసీపీ వాళ్ళు రివర్స్ టెండరింగ్ అని అవి టెండరింగ్ అని అన్నీ నాశనం చేశారు, వ్యవస్థల్ని, అన్ని వ్యవస్థలు నాశనం చేశారు. కానీ మా వాళ్ళు చక్కగా ఎస్టిమేట్ చేసి ఏదైతే ఉండాలో టెండర్లు పిలిచి టెండర్ల ద్వారా ఇచ్చారు. ఐదు లక్షల లోపల ఉంటే నామినేషన్స్ ఇచ్చారు. ఎక్కడ కూడా అవినీతి జరగలేదు. ఊరికి నేదో బ్లేమ్ చేయాలా, ప్రతి చేసిన ప్రతి పనికి బ్లేమ్ చేయాలని చేయటం తప్పితే ఎక్కడా ఎటువంటిది ఏమీ జరగలేదు. చాలా పక్కాగా సిస్టమేటిక్గా చేయటం జరిగింది.
సార్ సార్ అంటే ఇప్పుడు వాళ్ళు చెప్తున్న దాని ప్రకారం కూడా అంటే అన్నా క్యాంటీన్లు ప్రారంభిస్తున్నారు కానీ సూపర్ సిక్స్ హామీలను అమలు చేయడం లేదు. అన్నా క్యాంటీన్లు ప్రారంభించి హడావుడి చేస్తున్నారు, సూపర్ సిక్స్ పక్కన పెట్టేశారు అనేది కూడా ఆరోపణ చేస్తున్నారు.
సూపర్ సిక్స్లో అతి ముఖ్యమైనది పెన్షన్స్ని పెంచటం. అంతేకాకుండా ఫస్ట్ నెలలో అరియర్స్తో కూడా నాలుగు వేలు ఇవ్వాల్సింది ఏడు వేలు ఇవ్వటం. ఫస్ట్ రాగానే ముఖ్యమంత్రిగా అది పెద్దది, ఎక్కువ బర్డెన్ ఉండేది, దాన్ని ఇచ్చారు. తర్వాత నెల నుంచి నాలుగు వేలు, ఫిజికల్ హ్యాండిక్యాప్ వాళ్ళకి ఆరు వేలు, అదేవిధంగా పెరాలసిస్ వచ్చి బెడ్ మీద ఉంటే వాళ్ళకి పదిహేను వేలు ఇచ్చారు. దాంతో ఈరోజు ప్రభుత్వానికి ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు సంవత్సరానికి భారం, అంతా ఇంత కాదు, ముప్పై మూడు వేల కోట్ల రూపాయల భారమైనా ఫస్ట్ యాక్చువల్గా ఇచ్చేశారు. తర్వాత శాండ్ శాండ్ని యాక్చువల్గా ఫ్రీ చేశారు శాండ్ని. తర్వాత ఈ అన్నా క్యాంటీన్స్ యాక్చువల్గా చేశారు. ఫ్రీ బస్సు కూడా త్వర త్వరలో చేయబోతున్నారు, దాని మీద కూడా వర్కౌట్ చేస్తున్నారు. ఏదో వాళ్ళు మాటలు చెప్పాలంటాం కానీ ఏదైతే సూపర్ సిక్స్ అన్నారో దాంట్లో వన్ బై వన్ చేసుకుంటూ వస్తున్నారు. వీలైనంత తొందరలో పేదలు నిరుపేదలకు ఏదైతే చెప్పారో ఫస్ట్ ప్రయారిటీ అది చేస్తూ దాంతో డెవలప్మెంట్ కూడా చేస్తారు. డెవలప్మెంట్ చేయకుంటే యువతకు ఉద్యోగాలు రావు. గత ప్రభుత్వంలో ఎవరికి ఉద్యోగాలు లేవు.
ఉద్యోగాలు రావాలంటే ఇండస్ట్రీస్ రావాలా, వ్యాపారస్తులు బాగా వ్యాపారాలు చేయాలా, రియల్ ఎస్టేట్ పెరగాల. గత ప్రభుత్వం ఏం లేదు. అందుకని యువతకు ఉద్యోగాల వాళ్ళు అందరూ నిరాశ ఉండారు. అందువల్ల మా ముఖ్యమంత్రి గారు అటు పేదలు నిరుపేదలకు చేయాలి సంక్షేమాలు చేస్తూ యువతను దృష్టిలో పెట్టుకొని ముందుకు చేస్తూ ఉన్నారు. ysrcp చెప్పడం అసలు ముప్పై మూడు వేల కోట్లు దాదాపు అవుతుంది పెన్షన్స్. ఫస్ట్ ఆ డెసిషన్ తీసుకొని ఇంప్లిమెంట్ చేశారు. అంతేకాదు, గత ప్రభుత్వం వాళ్ళని అధికారుల దగ్గర ఇవ్వమంటే ఇవ్వకుండా వాళ్ళందరినీ ఆఫీసులకు రమ్మని నాలుగు రోజులు ఏడిపించారు, కొంతమంది చనిపోయారు. అదే మా ప్రభుత్వం రాగానే అదే అధికారుల దగ్గర ఫస్ట్ డే నైంటీ ఎయిట్ పర్సెంట్కి ఇప్పించారు. అది ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క అడ్మినిస్ట్రేషను. కానీ ఆయన అడ్మినిస్ట్రేషన్ ఎవ్వరూ బ్లేమ్ చేయాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా పేదలు నిరుపేదలకి ఏం చేయాలన్నీ చేస్తాం. Thank you.